జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
దా వచ్చేసి సీనన్నగా. దానా రమణన్న. దానా వేసి వచ్చేయండి అందరూ.
జై అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జై.
దాని దగ్గరకు వచ్చేయండి, అంతా దగ్గరకు వచ్చేయండి. ఇట్లా ఇట్లా వేసి వచ్చేయండి అంతే. దా వచ్చేనా.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్. అమర జై వాసవి, జై జై వాసవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగ స్ఫూర్తిని గుర్తిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిలో 6.8 ఎకరాల స్థలాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ కేటాయించడం జరిగింది.
పైకి పెట్టినా.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం తెలుగు ప్రజలు మద్రాసు రాష్ట్రంలో పడుతున్నటువంటి అవమానాలను, చీత్కారాల కోసం వాటన్నిటినీ అధిగమించి తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలని, తెలుగు ప్రజలు గౌరవంగా జీవించాలని, తెలుగు భాషకు విలువ రావాలని ఢిల్లీ రాజధానిగా ఏదైతే తెలుగు వాళ్ళందరినీ కూడా మద్రాసీలుగా పిలుస్తున్న తరుణంలో తెలుగు వారికి గుర్తింపు లేని పరిస్థితులు ఉన్నటువంటి ఆ పరిస్థితిలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు వారికి ఒక రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు ఎంతో గౌరవప్రదమైనటువంటి రైల్వే శానిటరీ ఇన్స్పెక్టర్గా అత్యున్నతమైనటువంటి పదవిలో ఉండి కూడా మన తెలుగు భాష పట్ల, తెలుగు వారి పట్ల, తెలుగు జాతి పట్ల ఆయనకున్నటువంటి అమిత వాత్సల్యమైన ప్రేమతో 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష అసులు పాడడం జరిగింది. ఆ యొక్క మహనీయుని త్యాగ స్ఫూర్తి ప్రజలందరూ కూడా గుర్తించే విధంగా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2025 దాదాపుగా 125 సంవత్సరాలు ఆయన జయంతి ఉత్సవాల్ని ఈ యొక్క సంవత్సర కాలం పాటు రాష్ట్ర వ్యాప్తంగా జయంతి ఉత్సవాలు జరపాలని చెప్పేసి వారు నిర్ణయించడం జరిగింది. మంచి ఆలోచన, వారి యొక్క నిర్ణయం తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణమని భావిస్తున్నాం. అలాగే అమరావతిలో 6.8 ఎకరాల అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క మెమోరియల్ ట్రస్ట్ కేటాయించి అక్కడ వారి యొక్క స్మృతి వనాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ ఒక ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాల కోసం వారు ప్రయత్నం చేయడం జరిగింది. వారు కేటాయించి ఆ ట్రస్ట్ అధ్యక్షుడిగా మిత్రులు డూండి రాకేష్ గారిని ఎన్నుకొని ఈ కార్యక్రమాలు ఏదైతే పొట్టి శ్రీరాములు గారి యొక్క స్మృతివనం కార్యక్రమ పర్యవేక్షణను వారికి అప్పగించి ఆర్య వైశ్యులందరికీ కూడా గర్వకారణంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్య వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక కార్యక్రమంగా ప్రకటించడం, ఈ యొక్క ఆర్య వైశ్యులు చేసినటువంటి త్యాగాన్ని, త్యాగస్ఫూర్తిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఏదైతే మేము పొట్టి శ్రీరాములు గారి యొక్క కృషి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా మరచిపోలేని సంఘటనగా ప్రభుత్వం గుర్తించే విధంగా 125 యొక్క జయంత్యోత్సవ కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కడపలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ సన్నిధిలో పొట్టి శ్రీరాములు వీధిలోని పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఇప్పుడే ఘనంగా నివాళులు అర్పించుకొని వారి త్యాగాన్ని స్మరించుకొని Vasavi club international AVS VKSP Kadapa club ఆధ్వర్యంలో అధ్యక్షులు శ్రీనివాసులు మరియు వారి కమిటీ మొత్తం కూడా ఈరోజు ఇక్కడికి హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. మరొక్కసారి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషికి ఏదైతే పొట్టి శ్రీరాములు గారి త్యాగ నిరతిని సమాజానికి చాటాలన్న వారి యొక్క సంకల్పానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జయవాసు. ఈరోజు శుభదినం. మన ఆర్యవైశ్యులను గుర్తించి మన పొట్టి శ్రీరాముల త్యాగానికి మన నారా చంద్రబాబు నాయుడు గుర్తించి ఈరోజు మన రాజధానిలో 6.8 ఎకరాలు కేటాయించి అక్కడ ఆయన స్మృతివనాన్ని ఏర్పాటు చేసి మన అలానే మన డూండి రాకేష్ గారు కూడా దీని గురించి కొంచెం కష్టపడడం వల్ల ఈరోజు మనకు తెలుగుదేశం ప్రభుత్వం గుర్తించి మన ఆర్యవైశ్యుల ఖ్యాతిని గుర్తించి ఈరోజు మనకు 6 ఎకరాల 8 కేటాయించడం మన చాలా సంతోషకరమైన విషయము. ఈరోజు అలాగే మన కడపలో పొట్టి శ్రీరాములు విగ్రహం నందు నివాళులు అర్పించి సంఘీభావం, రాష్ట్ర ప్రభుత్వానికి సంఘీభావం తెలుపుతూ జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. ఈరోజు శుభదినం ఏమనగా మా Kadapa club AVS VKS Kadapa club ఆధ్వర్యంలో మన సభ్యులైతేనేమి, ఇతర మన ఆర్యవైశ్య సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రోగ్రాం ఏమనగా అమరావతిలో 6.8 ఎకరాల స్థలాన్ని కేటాయించిన మాన్యశ్రీ శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏవీఎస్ కడప క్లబ్ ఆధ్వర్యంలో మా తరఫున, మా సభ్యుల తరఫున, అందరి తరఫున ఇటువంటి మహాకార్యక్రమం ఆర్యవైశ్యులకు ఇవ్వడము మాకు ఎంతో ఆనందకరము. అలాగే మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ డూండి రాకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.